హ్మ్.
ఎందుకంటే రోజు కనబడ్డప్పుడు మన బ్యా సెల్ ఫోనుల్లో నుంచినే అప్పు తీసుకుంటున్నాం.
హ్మ్. అదే లోన్స్. హ్మ్.
మనమే తీసుకున్నప్పుడు ప్రభుత్వం తీసుకోదనుకుంటారా?
హ్మ్.
రెండోది, సంక్షేమ పథకాలకు పెడుతున్నాడు కదా అప్పు.
హ్మ్. హ్మ్.
అప్పుని చాలా పెద్ద భూపతత్వంలో చూపెట్టడం అంటే కొంచెం చంద్రబాబు నాయుడు ఏ అప్పు చేయకుండా ఉండి మిగులు బడ్జెట్ చూపెడితేనో లేదా రూపాయి.
హ్మ్. హ్మ్.
ఆ రోజున ఏంటి, ఐదేళ్ళు ఏం చెప్పారు జనానికి?
హ్మ్.
విభజిత రాష్ట్రమే అప్పుతో బిగినైంది, అప్పు చేయక తప్పట్లేదు, ఈ వారం కూడా అప్పు చేశారు, తప్పదు పాపం అని రాసుకొచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది అప్పు భూత అంటున్నారు.
హ్మ్.
ఇది జనాలకి ఎందుకు పడుతుంది
నాశ మరోసారి రాష్ట్రం నాశనం అంటున్నారు.
అని అంటున్నారు.
మళ్ళీ ఆయనొస్తే.
దాన్ని జనం పట్టించుకుంటారా? నాకు తెలిసి ప్రభుత్వం అప్పు చేసింది కాబట్టి అంటే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒకటేయకూడదు, లక్ష కోట్లు అప్పు చేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హుహు.
అసలు అది చర్చ జరగట్లేదు కదా, కాంగ్రెస్ అది చేయడమే లేకపోతుంది కదా, లక్ష కోట్ల అప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, కరోనా తర్వాతన ప్రతి ఒక్కడికి కూడా అప్పు తప్పదు అని అర్థమైంది.
హ్మ్.
కరోనా టైంలో ప్రతి ఒక్కళ్ళం అప్పు చేసాం, చేయకుండా ఎవరు ఉన్నాం ప్రాక్టికల్గా?
అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అప్పుని పెద్ద సబ్జెక్టుగా తీసుకుంటారంటే ఎవరంటే jagan వ్యతిరేకులు, అదొక టాపిక్.
హ్మ్. హ్మ్.
అంతేగాని అదే టాపిక్తో ఓట్లేయరు.
అవును.
సామాన్యుడికి ఏంటి సంబంధం?
కానీ ఈసారి ఈ ఎన్నికల్లో పట్టణాల ఓటింగు, పట్టణాల్లో పట్టణ ప్రాంతాల్లో అధికార పక్షం మీద భారీ వ్యతిరేకత. అది విపక్షానికి కలిసొస్తుందనేది చాలా చెప్తున్నా. డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అయితే గతంతో పోలిస్తే స్ట్రాంగ్‌గా ఉంది కూటమి కట్టడం వల్ల. అదేమన్నా ఎఫెక్ట్ అవుతదా?
అంటే ఆంధ్రప్రదేశ్లో పట్టణ ప్రాంతాలన్నీ కలిపితే ముప్పై ఐదు అండి.
హ్మ్.
ఏ డెబ్బై ఐదు ఎక్కడి నుంచి వచ్చింది నాకు అర్థం కాల, ఓ మౌత్ పబ్లిసిటీ తప్పించి.
నియోజకవర్గం. హ్మ్. హ్మ్.
ఇప్పుడు విజయవాడలో